హాయ్ వ్యూయర్స్, నేను మీ లక్ష్మి. మొత్తానికి Raju Gani Savaal August 8th అయితే రిలీజ్ కాబోతుంది అనమాట. సో Raju Gani Savalకి సంబంధించి హీరో Ravinder గారు నాతో పాటుగా ఉన్నారు. ఒకసారి మూవీ ముచ్చట ఏంటి అనేది కనుక్కుందాం. నమస్కారం Ravinder గారు.
నమస్తే అమ్మా, బాగున్నారా?
సూపర్ అన్నాను. Raju Gani Savalలో ప్రొడ్యూసర్ మీరైపోయారు, హీరో మీరే అయిపోయారు, మొత్తం ఆల్ ఇన్ వన్ అంటే Ravinder గారు అని చెప్పే స్టైల్లో మారిపోయారు మీరు Raju Gani Savalకి సంబంధించి. అంటే మీ విజనే అదా లేకపోతే కోఇన్సిడెంటా?
కోఇన్సిడెంట్ కన్నా ఇది యాక్సిడెంట్.
యాక్సిడెంటా?
<laughs> అంటే ఫస్ట్ ప్రొడ్యూసర్ లాగా వచ్చాము.
ఓకే.
ఒక సినిమా తీద్దామని వచ్చిన తర్వాత నెక్స్ట్ అంటే వేరే వాళ్ళు పెట్టి ఒక షెడ్యూల్ తీసి సినిమా ట్రై చేశాము. కానీ నేను అనుకున్న అవుట్‌పుట్ రాలేదు. సో తర్వాత తర్వాత మా టీమ్ అంతా, టెక్నికల్ టీమ్ అంతా వర్క్షాప్స్ అవన్నిట్లో నేను I was going on explaining them how what the output should be.
Okay.
ఎలా అవుట్‌పుట్ రావాలి అవన్నీ చెప్తే దాన్ని టీమ్ అందరూ ఏమన్నారంటే, why don't you try yourself as actor and I can also, because you have some vision in your mind.
Try.
So దాన్ని మీరు అవుట్‌పుట్ మీరే చేయండి. ఎందుకంటే వేరే వాళ్ళు ట్రై చేస్తున్నాం, ఆల్రెడీ చేతులు కాల్చుకున్నాం. సరే ఇదేదో చేతులు కాల్చుకునేది మన మీద మనం కాల్చుకుందాం సరే కాల్చేసినాము.
అయ్యో! ఆల్రెడీ కాలిపోయిన చేతులు.
కానీ ఈసారి పండినాయి చేతులు.
ఓకే.
<laughs> అప్పుడు కాలినాయి. ఈసారి luckily and at least we have that satisfaction కదా! మేము అనుకున్న ప్రోడక్ట్ మేము అనుకున్న ప్రకారంగా ప్రకారంగా వచ్చి సినిమా థియేటర్‌లో పడుతుంది.
సక్సెస్‌ఫుల్‌గా మీరనుకున్నలాగా బయటకొచ్చింది.
మేము అనుకున్న స్టోరీ ఏదైతే హైదరాబాద్‌లో రియల్ ఇన్సిడెంట్స్‌తో జరిగిన స్టోరీని మేము తీసుకొని రాగలిగాము థియేటర్స్‌కి, సినిమా థియేటర్స్‌కి అనే పాయింట్‌లో we are already succeeded. And see, success is all fate and content will speak.
అంతే.
మా కంటెంట్ బాగుంది, నచ్చిందంటే డెఫినెట్‌గా it will speak. So కంటెంట్‌ని నమ్ముకొని వచ్చిన వాళ్ళము. సో డెఫినెట్‌గా అందరూ ఆగస్ట్ 8కి సినిమా థియేటర్స్‌కి వచ్చి ఈ సినిమా చూడండి. మీకు మంచి అనుభూతి కలుగుతుంది. అలానే అద్భుతమైన పాటలు ఇచ్చాడు మన యశ్వంత్ నాగ్ గారు, రామ్ మిరియాల గారు, అనురాగ్ కులకర్ణి గారు అండ్ మహాకవి గోరటి వెంకన్న గారు ఈ సినిమాకి మంచి పాటని వచ్చే జీతం నెలకు ఎంత అని ఒక సామాన్యమైన వాళ్ళకి వచ్చే జీతం నెలకెంత.
ఓకే. అయ్యో! ఇది పెద్ద కాన్సెప్ట్ అసలు. వచ్చే నెలకు.
సో జీతాలు పడుతున్నాయి ఇప్పుడు 1వ తారీఖు, 31వ తారీఖు.
ఓకే.
ఆ రోజున ఈ సాంగ్‌ని ఆన్‌లైన్ రిలీజ్ చేస్తున్నాము. సో ప్రతి ఒక్కరూ వాళ్ళ లైఫ్‌ని రిలేట్ చేసుకుంటారు. This is universal story అమ్మ. So it is not like ఒక ప్రాంతానికి సంబంధించిందో అది కాదు. ఇది total me everybody will relate to their life. వాళ్ళ వాళ్ళ ఒక ఏదో ఒక క్యారెక్టర్‌కి, ఏదో ఒక సీన్‌కి they will get related to their feelings or వాళ్ళ భావాలు కానివ్వండి, వాళ్ళ ఎమోషన్స్ కానివ్వండి రిలేట్ అవుతారు. అట్లానే దీంట్లో సిస్టర్ సెంటిమెంట్, బావ మరుదుల అది కలయికలు అండ్ ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ, ఫ్రెండ్స్ మధ్యలో ఉన్న అటాచ్మెంట్, వినాయక చవితిలో ఎలా వినాయకుడిని పెడతారు, ఆ చందాలు ఎలా చేస్తారు, తర్వాత ఎలా కొన్ని గొడవలు అవుతాయి అండ్ లాట్ ఆఫ్ థింగ్స్. అంటే it's story మిమ్మల్ని అలా క్యారీ చేస్తూ వెళ్ళిపోతుంది. క్లాస్ మూవీ లాగా అట్లా మెల్లిగా డ్రామా మూవీ, ఫ్యామిలీతో హ్యాపీగా అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చి చూసే మూవీ అవుతుంది అనమాట.
సూపర్. అంటే నాకు ఒక చిన్న డౌట్ వచ్చింది. లైక్ ట్రైలర్ చూసినప్పుడు మీరు వాలీబాల్ ఆడుతూ ఉన్నారు. లైక్ సినిమా కోసం నేర్చుకున్నారా లేక
వాలీబాల్ వచ్చాము, వాలీబాల్, క్రికెట్ ఇది కొంచెం వచ్చు ఆల్రెడీ.
ఓకే.
ఓకే, సినిమాలో ఒక పాయింట్లో ఒక సీన్స్ ఉంటాయి కొన్ని వాలీబాల్.
నేర్చుకోవాల్సి వచ్చింది.
నో, నేర్చుకున్నాను, అక్కడ ఆడాల్సి వచ్చింది.
ఓకే. లైక్ కొంతమందికి తెలియదు, లైక్ బాల్ తగిలితే అది మండుతుంది, సో ఆ ఫీల్ ఉంటది కదా, అందుకని అడిగాను.
అంటే ఫస్ట్ నంబర్ ఆఫ్ టేక్స్ లో నా చేయి కూడా ఉబ్బిపోయింది, స్వెల్లింగ్ వచ్చి వన్ డే పని చేయలేదు.
<laughs> ఓకే.
బట్ నంబర్ ఆఫ్ టేక్స్ తప్పదు, డైరెక్టర్ నేనే కాబట్టి నేను ఆ పెయిన్ కూడా చెప్పలేము ముందర వాడికి.
సినిమా కోసం. అనుకున్న కంటెంట్ రావాలి అంటే సో చేయాల్సింది కొన్నిసార్లు.
అవుట్పుట్ రావాలి, పెయిన్ కూడా చెప్పలేము వేరే వాళ్ళకి. అండ్ పోలీస్ స్టేషన్లో నన్ను కొడతారు. ఆయన క్యారెక్టర్, పోలీస్ క్యారెక్టర్ ఏం చేశాడు, ఒక లాఠీ ఇరిగిపోయింది మధ్యలో, అది ఇంకో లాఠీ అంటే వాడు ఒరిజినల్ లాఠీ ఇచ్చాడు పక్కన.
అయ్యయ్యో!
దాంతో ఒక రేంజ్లో కొట్టాడు. అది వారం రోజులు నాకు చాలా పెయిన్ అయింది. కానీ అవన్నీ సినిమా రిలీజ్ అయిన తర్వాత చెప్తాను, కానీ ఇప్పుడు చెప్తే ఏదో వీడు సెంటిమెంట్ క్రియేట్ చేస్తున్నాడు, అదేదో ఎమోషన్ అనుకుంటారు.
అయ్యయ్యో!
కానీ అంతే, రియలిస్టిక్ గానే తీద్దాం అనుకుంటే రియల్ లాఠీతో కొట్టాడు.
అది రియల్ గానే అయిపోయింది.
<laughs> Coincident. But happy we are.
okay.
అంటే అవుట్పుట్ చాలా బాగా వచ్చిందమ్మా. And thanks to our distributor Bapiraju garu, and is releasing it very good అమ్మా. చాలా అన్ని థియేటర్స్లో, తెలంగాణ, ఏపీలో అండ్ ఆల్ మల్టీప్లెక్సెస్ మంచిగా వస్తుంది సినిమాని. అందరూ హ్యాపీ విత్ ఫ్యామిలీతో చూడండి. నెక్స్ట్ 9th Rakhi ఉంది. రాఖీ రోజు మంచి పండగ వాతావరణం అండ్ మొత్తం వినాయక చవితి వైబ్లో ఉంటారు అందరూ. ఆ వైబ్లోనే ఈ సినిమా రావాలని కూడా మాకు.
సో అన్ని వైబ్స్, అన్ని ఫెస్టివల్స్ Raju Gani సవాల్లో ఉన్నాయని చెప్పి చెప్తున్నారు.
Yeah. Yes.
So August 8న మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, ఎన్నైతే ఎఫర్ట్స్ పెట్టారో అవన్నీ కూడా మా వాళ్ళందరూ కూడా క్లియర్ చేస్తారు. అందరూ కూడా సినిమాకి వచ్చి, because నాకు ట్రైలర్ కూడా చాలా బాగా నచ్చింది sir.
Thank you, thank you.
So all the best to your movie and to your family.
Thank you, thank you.
<chuckles> Thank you sir.
Thank you. Thank you, thank you. So nice of you.